అందరికీ నమస్కారం అండి. ఎన్నుకున్న ఇల్లు G+1 అండి. కొత్త ఇల్లు, మంచిగా ఉందండి ఇల్లు అయితే. ఇల్లుకు 30 ఫీట్ రోడ్ ఉందండి. ఇది రోడ్డు. ఇది వచ్చేసి ఇల్లు అండి. బయటికి వెళ్ళి మాత్రం లుక్ ఇలా ఉంది, సూపర్ లుక్ అండి. G+1 ఇల్లు అండి. మనకు కార్ పార్కింగ్ ఉంది. మీరు టోటల్గా చూసుకోవచ్చు. ఇది కార్ పార్కింగ్ అండి. వన్ కార్ వస్తే ఒక బైక్ వస్తుంది అండి. ఇది వచ్చి మనకు మెట్ల అండి పైకి వెళ్ళడానికి. మనకు ఇక్కడ కిచెన్కు డోర్ కూడా ఇచ్చారండి. ఇది కిచెన్ డోర్ అండి. అక్కడ వాష్ మనము ఏదైనా కడుక్కోవాలంటే కడుక్కోవడానికి కూడా ఇచ్చారండి. ఇల్లు అయితే టోటల్ కంప్లీట్ అయిపోయింది. క్లియర్ టైటిల్, ఎలాంటి ప్రాబ్లం లేదండి. ఇల్లుకైతే పెయింట్ వర్క్ సూపర్ చేశారండి. ఇల్లు వచ్చేసి దమ్మాయిగూడలో ఉందండి. ఇల్లుకు ఇట్లా ఉందండి. బయట నుంచి లుక్ ఇంకోసారి చూసుకోవచ్చు మీరు. బోర్ ఉంది, వాటర్ పుష్కలంగా ఉంది. టూ సైడ్ డోర్ ఇచ్చారండి ఇల్లుకు. ఇల్లు హాల్ కూడా చాలా పెద్దగా ఉంది. ఇల్లు వచ్చేసి 154 గజాల్లో ఉందండి ఇల్లు. G+1 ఇల్లు, క్లియర్ టైటిల్. మన ఓనర్గా డైరెక్ట్ అండి. ఏదున్నా కూర్చోబెట్టి మాట్లాడిపిస్తాము. ఇది వచ్చేసి హాల్ అండి. నీట్లెస్ పెయింట్ వర్క్ అండి. మనము చూసుకోవచ్చు. ఇల్లు వచ్చేసి మనకు నెగ్జిబుల్ రేట్లో వస్తుంది. ఇల్లు వచ్చేసి మన దమ్మాయిగూడ విలేజ్ దగ్గర ఉంటా అండి. పైన చూసుకోవచ్చు అండి మీరు. టోటల్ లైట్ రూమ్ వర్క్. ఇది దేవుని రూమ్ అండి. దేవుని రూము, ఓపెన్ కిచెన్ అండి. మనకు డోర్ చూపించినామండి ఇప్పుడు ఇందాక బయట నుంచి వచ్చేసి బయట డోర్ అండి అది. ఇల్లు అయితే చాలా బాగుంది. టోటల్ వర్క్ కంప్లీట్ అయిపోయింది. మనకు డబల్ బెడ్రూమ్, కామన్ బాత్రూమ్ అండి. చూసుకోవచ్చు మీరు బెడ్రూమ్ అండి. ఇట్లా ఉందండి బెడ్రూమ్ అయితే. టోటల్ చిల్డ్రన్ బెడ్రూమ్ అండి ఇది. బెడ్రూమ్లో ఎంత నీట్నెస్ వర్క్ ఉందో చూసుకోవచ్చు మీరు. కాబట్టి మనకు బడ్జెట్ తక్కువ, ఇల్లు మంచిగా కావాలంటే ఇల్లు మాత్రం మేము సజెస్ట్ చేస్తామండి. ఇల్లు తీసుకోవచ్చు. టోటల్గా కంప్లీట్ అయిపోయింది. ఇది వచ్చి మాస్టర్ బెడ్రూమ్ అండి. అటాచ్ బాత్రూమ్ కూడా ఉంది. చూసుకోవచ్చు పెయింట్ వర్క్ ఎంత నీట్నెస్గా ఉందో. కాబట్టి మీరు ఎక్కువగా ఆలోచించాల్సిన అవసరం లేదండి ఇల్లుకైతే. మనకు ఇక్కడ నుంచి స్కూల్స్ దగ్గరనే ఉంటుంది, బస్ స్టాప్ కూడా దగ్గరనే ఉంటుంది, బస్సులు కూడా అవైలబుల్లో ఉంటుంది, ఈసీఎల్ కూడా దగ్గరనే ఉంటాయండి. కాబట్టి మీరు మాత్రం మాకు ప్రతి ఒక్క సౌకర్యం కావాలనుకుంటే ఈ ఇల్లు కొనుక్కోవచ్చు. ఇక్కడ నుంచి కుషాయిగూడ, ఈసీఎల్, సికింద్రాబాద్ అన్ని దగ్గరనే ఉంటాయండి. ఇది కామన్ బాత్రూమ్ చూసుకోవచ్చు మీరు. ఈ టోటల్ హాల్ అండి. మనము పైకి వెళ్దాము. ఇది మెట్లు అండి. పైన కూడా సేమ్ వర్క్ అండి. ఎలాంటిది కూడా మార్పులు గీర్పులు చేయలేదండి. ఓనర్ గారు దగ్గరుండి ఇదైతే బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేపించడం జరిగిందండి. కాబట్టి మీరు కావాలనుకున్న వాళ్ళు మాత్రం మా నంబర్ స్క్రీన్లో ఉంది, ఆ నంబర్ కాంటాక్ట్ చేయండి. మేము 24/7 అవైలబుల్లో ఉంటాము. ఇది ఈస్ట్ ఫేస్ అండి. టోటల్ ఇల్లు అండి చుట్టుపక్కల. ఇది పైన మెట్టడానికి మెట్లు అండి టెర్రస్ పైకి.
చూడండి, ఈస్ట్ ఫేస్, అక్కడ సౌత్ ఫేస్ ఇల్లు కూడా ఉన్నాయండి అమ్మడానికి. మీకు ఇండిపెండెంట్ హౌస్ కావాలన్నా మేము ఇప్పిస్తామండి. ఓపెన్ ప్లాట్స్ కావాలన్నా ఇప్పిస్తామండి. ఇది ఈ సైడ్ నుంచి గల్లి అండి. ఇది మనకు బయట లుక్ అండి, చూసుకోవచ్చు. టేక్ డోర్స్ అండి. మీకు యాదగిరిగుట్ట దగ్గర ఓపెన్ ప్లాట్స్ కావాలన్నా మేము ఇప్పిస్తామండి. మాకు కాంటాక్ట్ చేయండి. ఇది మా హాల్ అండి. ఈ టూ సైడ్ డోర్ అండి. కింద ఇచ్చినట్టే పైన కూడా డోర్ ఇచ్చారు. పైన కూడా same look, same painting, same అండి. హాల్ చాలా పెద్దగా ఉంది. మనకు క్లియర్ టైటిల్ అండి. మీ బడ్జెట్లో తగ్గట్టు ఇల్లు అయితే వస్తాయండి. ఇది దేవుని రూమ్ అండి, చూసుకోవచ్చు. మీకు క్లియర్గా చూపిస్తున్నాము, ఎందుకంటే టూ టూ టైమ్స్ చూపిస్తున్నాం. ఇది ఓపెన్ కిచెన్ అండి. మనకు కిచెన్ కూడా చాలా పెద్దగా ఉంది. 154 గజాల్లో ఉంది. 1,48,00,000 చెప్తున్నా అండి ఈ ఇల్లుకు. ఇల్లు వచ్చేసి మనకు నెగ్జిబుల్ రేట్లో వస్తుంది. కాబట్టి చూడండి, ఇక్కడ బెడ్రూమ్ కూడా చూసుకోవచ్చు. కామన్ బాత్రూమ్, చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. ఇది కూడా G+1 ఇల్లు అండి. ఎంత నీట్నెస్ వర్క్ ఉందో చూసుకోవచ్చు. టోటల్ పెయింట్ గింట్ అంతా అయిపోయిందండి. కాబట్టి మీరు కావాలనుకుంటే మాత్రం ఇల్లు కోసం మేము 24/7 అవైలబుల్లో ఉంటాము. మాస్టర్ బెడ్రూమ్ కూడా ఎలా ఉందో మీరు చూసుకోవచ్చు. అటాచ్ బాత్రూమ్ కూడా ఉంది. కాబట్టి మీరు ఏది ఆలోచించకుండా ఇల్లు మాత్రం తీసుకోవచ్చు. లైటింగ్, కర్బింగ్ అంతా కంప్లీట్ అయిపోయిందండి. ఇల్లు వచ్చేసి బయట మళ్ళీ హాల్ ఇలా ఉంది, మీరు చూసుకోవచ్చు. మనం ఇప్పుడు టెర్రస్ పైకి వెళ్దాము. టెర్రస్ పైకి కూడా మీకు చూపిస్తాను. డోర్లు మాత్రం టేక్ డోర్స్తో చేపించారు. కాబట్టి ఏదున్నా కానీ మాకు కాంటాక్ట్ చేయండి. మేము 24/7 అవైలబుల్లో ఉంటాము. నా నంబర్ స్క్రీన్లో ఉంది. నా పేరు వచ్చి ధరావత్ సురేష్ నాయక్. నేను 24/7 అవైలబుల్లో ఉంటాను. పైకి టెర్రస్ పైకి వెళ్తున్నాము, మీరు చూసుకోవచ్చు. మెట్లు కూడా నీట్నెస్ వర్క్ అండి. పాలిష్ బండలు వేశారు ఇల్లుకు. ఇల్లు పైన ఇలా ఉందండి వ్యూ అయితే చూసుకోవచ్చు మీరు. East face, north face, west face, south face.